అమ్మ రావే నా చిన్ని కోడల చిలక చిన్నమ్మ, అమ్మ గెజ్జలాంటి నీ పాదముతో అమ్మ ముత్యములాంటి పాదముతో తొందరగా రవమ్మ. కోడలా
గోవిందా దండమత్త పదివేలు దండమేనంతారాగమ్మా వేదతారాగమ్మా.
నిన్ను నోరేళ్ళు చల్లగా వర్ధిల్లమ్మా కోడలా. మీ మామ కొట్టినా
నడతయ్య.
కోడలా, పెద్దవాడొచ్చి మీ మామ బుద్ధి మాట చెప్పిన ఆలకించలేదంట. ఎక్కడా అప్పుడే వెళ్ళిపోతాండవే కోడలా. పెద్దవాడొచ్చి మీ మామ బుద్ధి మాట చెప్పిన ఆలకించలేదంట. అది ఎందుకమ్మా కోడలా? విన్నావు ఏడు సత్తమ్మా, నా ఎన్న కూతురు, నా మేన భాగ్యము, నా రక్త సంబంధం ఎవరో చూసి కొడతానని అనుకోను. నా సోతి నిన్ను కొడతాడా, నా మొగుడు తిడతాడా? ముందుగా నేలకు పుట్టిన నోట్ల ఇప్పకే పుట్టించింటే దేవుడు అంత మాత్రం అన్నా ఉండేను. బావా కొడలా, ఒక్కసారి నా మాటల నాలుగు ఇచ్చినే కొట్టేలా తిట్టేలా పెద్దమ్మ. నా మొగుడు మాత్రం నేను వర్రా కోడలతో కొడితే నా మాట ఇంటారు, ఇప్పుడు కడేస్తారా? అయిపోకంటే బుద్ధిలే సత్య. మా ఎన్న కూతురు, నా మేన భాగ్యము, నా బెల్లము, నా చక్కెర, నా జామును, నా మైసూరుకు పాకు, నా కోడలమ్మ. కోడలా, నా మాటలు ఆలకిస్తే గనా ఈ ఏడాది అసలు అత్తాల మీదకి రాని వచ్చి పట్ట పదొరసారి ఇలా చూసుకుంటా కోడలా.
అలాగనే వింటాను అత్తయ్య.
అలాగే నా మాటలు ఆలకించమ్మా. ఏమే ఏమే ఓం నమ శివాయ నమః.
ఓం నమో నారాయణాయ.
ఏది మంటాండేది?
ఏందో నారాయణ అంటానమ్మా,
యాస పాస్పోర్ట్
అడుగారా?
నారాయణ ఎవరమ్మా?
ఎవరో నారాయణ అంటారు.
మీ అమ్మని ఏమని పెట్టుకున్నా?
మా ఇంటి దేవుడు అత్తమ్మ.
వాడే చెప్పిస్తాడు,
ఇంటి దేవుడు మీ ఇంటి దేవుడు, మీ ఇంటి దేవుడు నారాయణుడు కాదమ్మా, మన ఇంటి దేవుడు సదాశివుడు.
వాడు చెప్పిస్తాడు, వాడు చెప్పిస్తాడు.
నా పిల్లలు కొట్టినావు అనుకో నాకు మళ్ళా. ఎవరు ఏం చెప్తాను అది
ఆ, విన్నాను నేను అడుగు
మాటకు రావా? అయ్యా నీతుంటే జనాలు ఉంటారు, లేదంటే లేదమ్మా.
ఉంటారు.
కోడలా నారాయణ కాదమ్మా. ఓం నమ శివాయ నమః.
ఓం నమో నారాయణాయ.
చూసావా? ఏయ్! ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల.
నారాయణ దేవుడు, ఎవరు ఎవరు దేవుడు, ఎవరు దేవుడు, ఎవరు?
ఏ చిన్నదండే చెప్పులు అంటారు.
కట్టుండేది ఈడ.
ఏడినా ఏమన్నా ఏయ్ ఏడంటే పది పది వస్తుంది.
ఫ్యామిలీ దేవుడు. అయ్య పది మంది కాకలంజా.
నువ్వు ఇంటివే
ఏ నీ మొగుడు పెట్టుకోవటనే, నీ కొడుకులు పెట్టుకోవటనే, నీ తమ్ముని పెట్టుకోవటనే, నీ బిడ్డ పెట్టుకోవటనే, ఏ యాస పెట్టట్లే.
నరుసు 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 నరుసు
కాదు, నువ్వు ఇంటివే. అయిపోయి చెప్తాను.
నర్సు
నువ్వు ఎట్లా ఇంటావు చెప్పు, అది చెప్పు ఫస్ట్.
అడగరాదు ఇప్పుడు.
నువ్వు ఇంటివే,
నిన్నేం చెక్క
నువ్వు ఇంటివే అక్క. అక్క
వాళ్ళకి తీసుకోబట్టే అక్క ఇంకా అంట కదా.
అక్కంటే ఏమన్నా
ఏం అక్క అంటే
కాదమ్మా, ఏందో నా ఎన్న కూతురు, నా రక్త సంబంధము, నా మేనకోడాలని చెప్పి బుద్ధి మాట చెప్తా అంటే ఇది ఒక మెట్టు పైకి ఎక్కితే నిన్ను వాళ్ళంతా నేను ఎట్లుండాలా?
ఎట్లా ఉండాలంటే నువ్వు ఒక మెట్టు కిందికి దిగల్లా.
వాళ్ళమ్మ నెంగించినట్టు ఉండాలా?
కాదు, ఆయమ్మ పైకి ఎక్కితే నువ్వు ఒక మెట్టు కిందికి దిగలమ్మా.
ఏడా
ఏమంటే ఇప్పుడు పాడాలు ఉంటారు ఎట్లా సరే.
అంతలే రమ్మని దానికి సత్తలా సత్తనా?
ఆ.
ఏయ్
ఆహా, గోవిందంటే గొంతుల కోస్తా కొలగొండాలు.
ఎవరు నీ దేవుడు? మరి మీ అమ్మ సుత్తమా? నీ సుత్తమా నువ్వు పెట్టుకోను, నీ పెట్టుకోను, నా సొత్తు. ఏయ్, ఏ పోయి మా ఇంటికి? ఏ పోయి నా బట్ట?
ఆహా, ముసల్లం పట్టుకున్నాడు మీ అక్క. ఏయ్ గోవింద్ అంటే గొంతులు వస్తున్నారంటే నాలుగు వస్తా నష్టం నిండా దాసన్న మళ్ళీ తుడుసవే.
నాలుక గోసిన నారాయణ
యాడి దేవుడు, ఎక్కడి దేవుడు? చూస్తావా సీర? కాదు, మన ఇంట్లో చీరలకి ఏమైనా కొదవా? సొత్తులకి ఏమైనా కొదవా? సొత్తులు పెట్టుకో, చీర కట్టుకోకుండా ఎవరు దాసి ముండలు అనుకోరా. కట్టుకుందురా అమ్మ, తలకాయ చూపుకుందురా స్వామి. రా స్వామి, నా పెద్ద అయ్యా రా. ఎవరు గాడి? అయ్యా చీర కట్టుకోవాలా నువ్వు? ఎవరు చీర? యాయత్త ఎవరిది?
ఆయన నాగమ్మ.
నేను నేను గొంతు కొట్టేస్తా నేను వాళ్ళ నోట్లకి. ఇది నా పెద్ద కోడాలు
నీ పెద్దవాడాలమ్మా.
యువతను కానీలే,
ఏం రెస్కంత ఏందో కూర్చుంది అయ్యి నీకు?
ఎవరన్నా కానీ బాగుంటే చాలు స్వామి నాకు. ఏయ్ ఆహా, పుట్టిన వారి పున్నమ తీరా పుట్టిన వారి పున్నమ సొత్తులు పీకవే. యాడ మీ అమ్మ చెప్పింది? దీనికి చీర వచ్చేటక్క.
ఆయన అడిగే చూడు, ఆయన అడిగే చూడు. పని అట్టుగా.
ఏమే?
ఆ,
లంజ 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 అటు.